Mallareddy గారు, మల్లారెడ్డి అంటే మీరే కదా,
నేనేగా సార్. ధన్యవాదాలు అధ్యక్ష. రెండు విషయాలు చెప్తా అధ్యక్ష. ఒకటి, ప్రభుత్వానికి గవర్నమెంట్కు పదకొండు వందల కోట్లు లాభం వచ్చేది చెప్తా అధ్యక్ష. రెండోదేమో మా మేడ్చల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సర్పంచ్ల బాధ చెప్తా అధ్యక్ష. రెండే నిమిషాలు.
ఒక్కటే చెప్పు.
పదకొండు వందలది కావాలా? ఒకటే నిమిషంలా. నువ్వు నంబర్ వన్ మినిస్టర్ అన్నా, నువ్వు మా ఇన్ఛార్జ్ మంత్రివి, నీకే చెప్తున్నా, మా ఇన్ఛార్జ్ మంత్రి అని చెప్తున్నా. అదే రెండో చెప్తాను. ఒకటి, మా అన్ని మాకు దిష్టి తగిలిందా ఏం తగిలిందో మా మేడ్చల్ నియోజకవర్గానికి అరవై ఒక్క గ్రామాలు పోయి అన్ని మున్సిపాలిటీలు అయినాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి, ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఇంకా మనం మూడు మున్సిపాలిటీలు చేసిర్రు. మాకు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అంతా కూడా పదేళ్ల కోసం రిజర్వేషన్ తెచ్చినుండ్రి మా టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఐదేళ్లలోనే మొత్తం సమాప్తి చేసిర్రు కాబట్టి వాళ్ళంతా బాధపడుతుండ్రు. సేమ్ రిజర్వేషన్, సేమ్ కౌన్సిలర్లు, సేమ్ మున్సిపాలిటీలు, పదమూడు మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీలో కలపకుండా అట్లనే పెట్టాలన్నా దయచేసి శ్రీధర్ అన్న అదొక్కటి మనవి. రెండోది మీకు లాభం వచ్చేది చెప్తా పదకొండు వందలది.
గౌరవ గౌరవ మంత్రి గారు,
అదే అధ్యక్ష నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
మందుల సామేల్ గారు,
సార్ మీకు ధన్యవాదాలు సార్. మా నియోజకవర్గంలో ఓయప్ప రాగే నేను కూడా పోయి పడతా. స్పీకర్ గారికి ధన్యవాదాలు. మా తుంగతుర్తి నియోజకవర్గం మద్దిరాల మండలం నూతనకల్ మండలంలో గతం అరవై సంవత్సరాల క్రితం అక్కడున్న చిన్న సన్నకారు రైతులు ఎర్రబాటు దొరల దగ్గర దాదాపు మూడు వేల ఎకరాల భూమి కొన్నారు. ఇంతవరకు వాళ్ళు పట్టాలు లేవు, ఏం లేవు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కనుక వారి పట్టాలు చేయించాలని మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి కాలువకు ఎస్ఆర్ఎస్పి కాలువలు అవుతున్న అన్నిటి కూడా లైనింగ్ చేయాలని, ఇప్పుడు వచ్చే నీళ్ళు కూడా వృధా పోతా ఉన్నాయి లైనింగ్ లేకపోవడం వల్ల, కనుక ఆడి కూడా కంప్లీట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నాకు మూడు మండ మూడు మండ
గౌరవ మంత్రి గారు,
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
రా రామదాస్ గారు, రామదాస్ గారు.